Nandyal పట్టణంలో వాహనాలపై ముమ్మర తనిఖీలు, రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా ట్రాఫిక్ సిఐ మల్లికార్జున్ గుప్తా రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని మరియు మోటార్ వాహన చట్టాన్ని అమలు చేయాలన్న nandyal జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షారాన్ ఆదేశాల మేరకు nandyal పట్టణంలోని ముమ్మరంగా వాహనం తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా సిఐ మల్లికార్జున్ గుప్తా మాట్లాడుతూ పట్టణంలో మోటార్ వాహన చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై, అనగా వాహనానికి సంబంధించినటువంటి సరైన ధృవపత్రాలు లేకున్నా, driving licence, drunk and drive, over speed, minor driving, వాహనాలకు నంబర్ ప్లేట్లు లేకున్నా, త్రిబుల్ రైడింగ్ మొదలగు నిబంధనలను ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేయడం జరిగిందని, జరిమానా విధించడం జరిగిందని, ఇక అనంతరం పోలీసు అధికారులు జరిమానాలు విధించడంతో రోడ్డు భద్రత, ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించడం జరిగింది. రోడ్డు మీద ఒక్కరు చేసే తప్పు ఒక్క పక్క వారికి కూడా ప్రాణాపాయం కలిగించవచ్చు. హెల్మెట్ ధరించడం కేవలం చట్టానికి లోబడే కాదు, అది మన భద్రత కోసం, మన కుటుంబాల భద్రత కోసం. మితిమీరిన వేగం, సెల్ ఫోన్ మాట్లాడుతూ driving, triple riding, wrong routes ఇవన్నీ ప్రమాదాలకే కాదు, ప్రాణ నష్టం వరకు తీసుకెళ్లే మార్గాలు అని హెచ్చరించారు.
లైటింగ్ ఉంది. క్యా కంపెనీ?
సేమ్ మార్నింగ్.